అష్టదిగ్గజ కవులకు, సాహితీ ప్రియులకు, పుర ప్రజలకు స్వాగతం. మా పాలనలో జీవితాన్ని ఆనందంగా గడుపుతున్న జానపదుల సైతం కొన్ని రసవత్తరమైన సమస్యలను పంపించారు. మీరు వీటిని రసవత్తరంగా పూరించి నేటి భువన విజయం సభను రంజింపజేయండి. ఇక ఆంధ్ర భాషామాతని స్తుతిస్తూ సమస్యలను దత్తపదులను పూరించి ఆసు కవితా వినోదం సాగిద్దాం. ఆశీనుల కండి.
చిత్తం రాజేంద్ర, కవిచంద్ర, మీతో నేటి భువన విజయ సభను ప్రారంభించాలని నా అభిలాష.
మీ ఆలోచన నిజమే పెద్దనామాత్య. కానీ ప్రభువుల ఏలుబడిలో ఎన్నో భాష, తెలుగు భాషపై ఇంత మక్కువ చూపడానికి గల కారణమేమిటో?
అదేమిటి సురన కవి, మందార మకరందాలు జాలువారే తెలుగులు ఇష్టపడని వారు ఉందురే తెలుగుదేలనందువ. తెలుగదేలయన్న దేశంబు తెలుగు, ఘేను తెలుగు గొల్ల పుండ తెలుగ కండ, ఎల్ల నృపుల గొలువ నెరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స. మరి ఇంతటి మన తెలుగు భాష మీద ఎవరికైనా ఎందుకు మమకారం ఉండదు? పెద్దనార్య కౌలార, మేము తరువాత పద్యమును పూరిస్తాం. ముందు మీరంతా పద్య పూరణకు పూనుకోండి.
చిత్తం ప్రభు, మీ అభిప్రాయమే శిరోధార్యం.
పెద్దనామాత్య, మీ పద్య పూరణకు సమస్య ఇదిగో. అగ్రజానుజులై రనుజాగ్రజులుగా, దీనిని పూరించండి.
ఆహాహా, ఏమి సమస్య! అన్నదమ్ములు తమ్ముడన్నలయ్యారు ప్రభు. నా పూరణ ఇదిగో. పుష్యమిన్ భరతాఖ్యుడు పుట్టినాడు, మనసి లక్ష్మణుండాశ్లేష పుట్టినాడు. భరత లక్ష్మణ క్రమమిది అరసి చూడ, నగ్రజానుజులై రణుజాగ్రజులుగా. కానీ లోక వ్యవహారంలో రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అని ఉంటుంది.
కరినెత్తుకపోయి ఎలుక కలుగున దినియన్. దీనిని పూరి దీన్ని అర్థవంతంగా పూరించండి భట్టుమూర్తి గారు.
పల్లె ప్రజలకు సుపరిచితమైన చక్కని సమస్య ఇచ్చారు మహారాజా, ఆలకించండి. కరులు చిలుకలెద్దులు శర్కరతో నొనరించు యార్చ కడంబెట్టుడచో గరిమరచే వర్తకుండ ఆ కరినెత్తుకపోయి ఎలుక కలుగును దినయన్.
ఆహా, ఎంత అద్భుత పూరణ! ఎలుక ఏనుగుని ఎత్తుకొని పోగలదా? ఆ ఏనుగు రంధ్రంలో పట్టునా? హ. ఏనుగులు, చిలకలు, ఎద్దులు మొదలైనవి చక్కెరతో చేసిన బొమ్మలు. వ్యాపారి వాటిని పగలంతా అమ్మాడు. సాయంత్రానికి అన్ని బొమ్మలు ఎత్తిపెట్టి ఒక ఏనుగు బొమ్మను మార్చాడు. దానిని ఎలుక రంధ్రంలోకి ఈడ్చుకుపోయిందనా మీ భావం వీనుల విందుగా.
బహు బాగు.
కృతజ్ఞతలు మహారాజా.
దూర్జటి, నీ పద్యపూర్ణకు సమస్య ఇదిగో. నానా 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 అనే సమస్యను మీరు పూరించండి.
ప్రభు, అక్షర విన్యాసం తప్ప అర్థం లేని సమస్య ఇచ్చారు. అయినా చక్కని పూర్ణ కావిస్తాను. నేను నేను నిన్ను నిన్ను నేను నిన్నును నిన్ను నిన్నుగని లయతాళ సంగతుల గాన కళా పరిపూర్ణ మానసమ్మున పలుకుని రాగములు మోదము నల్లుచు పలుకు నెట్టులన్ నన నన నాన నాన నన నానన నానన నాన నానన.
ఫల శ్రీకాళహస్తీశ్వరుని వరప్రసాదం కవిత్వంగా పొందిన దూర్జటి భువన విజయం చూసిన మన జానపదులు మన కవుల సాహిత్యాన్ని, మన సభ గొప్పతనాన్ని గురించి గళంలో పనులు చేసుకుంటూ కూడా లయ తాళాలకి అనుకూలంగా మిక్కిలి సంతోషంతో అల్లుకునే స్థితిని కళ్ళకు కట్టితిరి. పనులతో పాటు పద్యాలు పాడుకునే వైఖరి అద్భుతం.
అవునవును, జానపదుల సత్తు జానపదం సత్యం చెప్పారు మల్లన గారు. రామకృష్ణ, తదుపరి మీదే వంతు. మీ పదగుఫ్నాన్ని మేమెరుగుదుము. మేక మరియు తోక ఈ రెండు దత్తపదాలతో ఒక సీసపద్యం చెప్పండి.
మమ్మేలుడు దేవరా, నన్ను ఆదేశిస్తే కాదంటానా? ఆలకించండి మహాప్రభు. మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోక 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 మేక.
మీరు సామాన్యులు కాదు రామకృష్ణ. ఏమేమి మేకల కాపరి మేతకై మేకలు అడవికి తీసుకుపోతున్నాడా? ఒక మేక ముందర పోతుందా? ఆ మేకకు తోక వెనుక భాగాన ఉంటుంది. ఆ మేక వెనక మరో తో మరో మేక ఉంది. ఇలా మేకల మంద పోతున్న తీరును మేక తోక మేక తోక అన్న దత్తపదాలతో చక్కగా చిక్కగా చెప్పారు.
శభాష్ రామకృష్ణ కవి, మీ కత్తికి రెండు వైపులా పొదునే మరి, అందుకే మీరు వికట కవి అయ్యారు.
రామభద్ర, గోలుకొండ, మూలముండ, పూలదండ, కొత్తకొండ అనే పదాలను ఆధారం చేసుకొని భారతార్థంలో ఒక పద్యం చెప్పండి.
చిత్తం ప్రభు, రామభద్రుడైన నాకు భారతార్థం పూరణ ఇచ్చారు, పూరణ చేసేదను. ఓయి కుర్రాజ, నీ కొడుకుత్తగోల కొండవల నుండు వినుమూలముండదిక బండమున గెలిపింతు పాండుసుతుల నొరమునన్బూల దండారే కొత్త కుండ.
ఓయి కురురాజా, నీ కొడుకు దుర్యోధనుడిది కొత్త గోల కలిగిన మనసు, ఆకారంలో కొండలాగా ఉంటాడు, బుద్ధి బలం లేనివాడు. నా మాట వినుము, యుద్ధం వస్తే సర్వనాశనం. సమరంలో ధర్మానికి బద్దులైన పాండవులే గెలుస్తారు, నీ కుమారులు మరణిస్తారు.
పద్యం బాగుంది రామభద్ర. కొత్త కుండను రేకు వత్తకుండ అన్నారు చూడు, అద్భుతంగా ఉందయ్యా. తరువాత పింగళి సూరన మా ఆరాధ్య దైవమైన శ్రీహరి దశావతారాల గురించి ఆసువుగా ఒక పద్యం చెప్పాలని వేరొకరు పంపారు. ప్రారంభించండి.
శ్రీహరి భక్త నికాయ శ్రీకృష్ణదేవరాయ కోరినట్లే వినిపిస్తాను. మత్స్యమై జడనిధి మడియించే సోమకున్ కూర్మమై కవ్వపు గొండ మోసన్ గిటి అయి హిరణ్యాక్షు గీటడంగించెను హరి అయి వధించే ప్రహ్లాదజనకు వటుడై బలిధనుజు వంచించి కుదించే భార్గవుడై ఛత్రపంక్తి జెండే దశరథ రాముడై దశకంఠుందగటార్చె శౌరి అయి దుష్టుల సంహారించె బుద్ధుడై త్రిపుర స్త్రీల బుద్ధి మార్చి రుద్రుచే వారి భర్తను దృంగజేసన్ గల్కి అయి మ్లేచ్ఛ సంతతి బిట్టు మార్చు హరిదశవతార చరిత్రమగును తమ్ము.
మత్స్యావతారాన సోమకాసురుని చంపాడు. కూర్మమై మందరగిరి మోసి పాలసముద్రం చిలకడానికి సహాయమయ్యాడు. వరాహ రూపంలో హిరణ్యాక్షుని చీలాడు. నరసింహమై హిరణ్యకశిపుని చీల్చాడు. వామనుడై బలిని పాతాళానికి పంపాడు. పరశురాముడై రాజుల దర్పాన్ని కూల్చాడు. శ్రీరాముడై రావణ్ణి వధించాడు. శ్రీకృష్ణుడై దుష్టుని అంతం చేశాడు. బుద్ధుడై త్రిపురశీల బుద్ధిని మార్చి శివుని చేత త్రిపురాసురుని చంపించాడు. కల్కిగా నీతిహీనులను కూల్చాడు. దశావతార కార్యకారణాలను మనోహరమైన సీసంతో సభాసదులను అలరింపజేశాడు.
భలా సూరన గారు, భలా.
మీ అభినందన స్పందనకు వందనం.
ప్రభు, వచ్చే దారిలో ఒక జానపదులు ఒక సమస్యనిచ్చారు, మీరు అనుమతిస్తే మీకు అందిస్తాను.
తప్పకుండా. సభారంభంలో మీకు మాటిచ్చాను కదా, కానివ్వండి, సమస్యను అందివ్వండి.
ప్రభు అందుకోండి. అందరూ నందరే మరియు నందరూ నందరే ఎందరందరే, దీనిని పూరించండి.
అది సంగతి ప్రభువుల వారికి ఇవ్వదగిన సమస్య.
అష్టదిగ్గజ కవులారా, నా కీర్తిని దిగంతాలకు వ్యాపింపజేయాలన్న మీ కుతూహలానికి సంతోషం. ఆలకించండి. కొందరు పాండితీధనులు, కొందరు నాగరికుల్ వదావదుల్, కొందరు చాతురీ ప్రియులు, కొందరు నీతికి భూతికి సిద్ధహస్తులౌ, కొందరు నాయకుల్ మరియు కొందరు గాయకులందరందరే, అందరూ నందరే మరియు నందరు నందరే అందరందరే. పూర్ణ పద్యగానంతో మా మనసెంతో మురిసింది. సభికులకు నా కృతజ్ఞతాంజులు. స్వస్తి.